నమస్తే, welcome to dot news. TDP రాజకీయాలు ఎన్నికల వేళ రోడ్డున పడడం కొనసాగుతూనే ఉంది. అపర చాణక్యుడు chandrababu naidu అభ్యర్థులను ప్రకటిస్తే సొంత పార్టీలోనే రచ్చలు రేగాయి. అనేక చోట్ల తెలుగుదేశం ఆఫీసుల మీద పచ్చ చొక్కాలే దాడులకు తెగబడ్డాయి. కొన్ని చోట్లయితే ఒక రోజున నియోజకవర్గ ప్రధాన కార్యాలయం, మరుసటి రోజున మండల కేంద్రం ఆఫీసు మీద ఇలా దశల వారీగా దాడులు చేస్తూ టికెట్ దక్కని వారు నిరసన ప్రదర్శనలు చేశారు. అలాంటి నియోజకవర్గాల్లో madakasira నియోజకవర్గం కూడా ఒకటి.
కర్ణాటక బోర్డర్లోని madakasira ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో తెలుగుదేశం తరపున ముందుగా సునీల్ కుమార్ అనే వ్యక్తిని అభ్యర్థిగా ప్రకటించారు. ఇప్పటికే పక్షం రోజులు గడిచింది ఆ ప్రకటన చేసి. అయితే ఆ ప్రకటనకు వ్యతిరేకంగా madakasira టీడీపీలోని ఒక వర్గం నిరసనలు తెలుపుతూ వస్తోంది. సునీల్ కు టికెట్ ఇవ్వకూడదంటూ ఆ వర్గం వాళ్లు రోడ్డుకెక్కారు. ఇక మరోవైపు సునీల్ కుమార్ ఇన్నాళ్లు ప్రచారం చేసుకుంటూ పోయారు. అయితే చంద్రబాబు మార్పు నిర్ణయం తీసుకున్నారు. సునీల్ ను కాదని స్థానికేతరుడు అయిన మరో వ్యక్తిని ఇప్పుడు అభ్యర్థిగా ప్రకటించారు. దీంతో సునీల్ వర్గం రెచ్చిపోయింది. మడకశిరలోని టీడీపీ ఆఫీస్ పై వీళ్లు దాడి చేశారు. చంద్రబాబు ఫోటోలను బయటకు తెచ్చి చెప్పులతో కొడుతూ నిరసన వ్యక్తం చేశారు. పార్టీ ఆఫీసులోని వస్తువులను బయటకు తీసుకువచ్చి నిప్పు పెట్టి తమ నిరసన తెలిపారు. ఇలా మడకశిరలో టీడీపీలోని వర్గపోరు కొనసాగుతూనే ఉంది. ముందుగా ఒకరిని అభ్యర్థిగా ప్రకటిస్తే ఒక వర్గం రెచ్చిపోయింది. ఇప్పుడు మార్పుతో మరో వర్గం రెచ్చిపోతోంది. ఇలాంటి వారు ఒకరి విజయానికి మరొకరు సహకరించుకోవడం ఏ రేంజ్ లో ఉంటుందో వేరే చెప్పక్కర్లేదు. ఇది చంద్రబాబుకు ఇప్పుడు టీడీపీపై ఉన్న పట్టుకు నిదర్శనం.
Please subscribe Dot News.